పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ. పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ. పసుపు కుంకుమలెట్టి పూజించినాము, పడతులకు సౌభాగ్యమందించవమ్మ. పసుపు కుంకుమలెట్టి పూజించినాము, పడతులకు సౌభాగ్యమందించవమ్మ. పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ. పూలు పత్రి పెట్టి పూజించినాము, పయ్యేటి వరకు పదిలంగ చూడు. పూలు పత్రి పెట్టి పూజించినాము, పయ్యేటి వరకు పదిలంగ చూడు. పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ. పప్పు బెల్లము పలహారాలు నీకు, గంగమ్మ గౌరమ్మ దీవెనలు మాకు. పప్పు బెల్లము పలహారాలు మీకు, గంగమ్మ గౌరమ్మ దీవెనలు మాకు. జయ జయము గౌరమ్మ జయము గౌరమ్మ, జయ జయము గౌరమ్మ జయము గౌరమ్మ.